హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. కరకరలాడుతూ టేస్టీగా అన్నంలో చక్కగా కలిసేటట్టుగా ఈ బంగాళదుంప ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఈ బంగాళదుంప వేపుడు వచ్చేసి టమాటా పప్పు, పప్పుచారు, సాంబార్ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఈ బంగాళదుంప వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ మీడియం సైజ్ కంటే కొద్దిగా పెద్దగా ఉన్న బంగాళదుంపలు తీసుకుంటున్నానండి. వెయిట్ వచ్చేసి అరకిలో ఉంటాయండి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని పైనున్న పొట్టంతా కూడా చక్కగా తీసేసుకుందాము. ఇలా పొట్టు తీసుకున్న తర్వాత బంగాళదుంపల్ని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం తీసుకున్న బంగాళదుంపల్ని చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకుని ఒక 2-3 సార్లు నీట్గా కడగాలి. ఇలా కడిగిన తర్వాత జాలీ గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఈ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. వాటర్ అంతా పూర్తిగా పోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత వాటర్ అంతా తీసేసుకున్న బంగాళదుంప ముక్కల్ని కడాయిలో వేసేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని పోపు వేయకుండా ప్లెయిన్ గానే వేయించుకోవాలి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. 3 లేదా 4 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బంగాళదుంప ముక్కల్ని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 8 లేదా ఒక 10 వరకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మినపప్పు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. 3 లేదా 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపుని చక్కగా వేయించుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. బంగాళదుంప ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ ఎప్పుడూ కూడా లాస్ట్లో వేసుకోవాలండి. సాల్ట్ వచ్చేసి స్టార్టింగ్లో కనుక వేసి ఫ్రై చేసామంటే బంగాళదుంప ముక్కలు మెత్తపడిపోతాయండి, క్రిస్పీగా ఉండవు. బంగాళదుంప ముక్కలు ఉప్పు కూడా తొందరగా పీల్ చేసుకుంటాయండి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకుని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న బంగాళదుంప వేపుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉండే బంగాళదుంప వేపుడు చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసిన బంగాళదుంప వేపుడిని వేడివేడి అన్నంతోటైనా లేదా టమాటా పప్పు, పప్పుచారు, సాంబార్ ఎందులోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ ఆలూ ఫ్రైని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.